అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాము. fijcm తరపున ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన యొక్క కృప మీ అందరికీ సదాకాలము తోడై ఉండాలని ఆశిస్తున్నాము. ఈరోజు ఆయన యొక్క ఫలించుట అనే ఒక అంశమును దేవుడు మనతో మాట్లాడుచున్నాడు. ఆయన మొదటిగా ఒకటో ఆదికాండం ఒకటి ఇరవై ఎనిమిదిలో ఆయన మీరు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి, సమస్త వాటి మీద మీరు అధికారమును కలిగి ఉండుడి అన్నాడు. అంటే ముఖ్యముగా ఆయన చెప్పిన మాట ఏంటంటే ఆయన ఫలించండి అన్నాడు. అయితే మనము ఫలించుట అనేది చాలామంది జీవితాల్లో వారు ఫలించలేకపోతున్నారు. అయితే మనము ఏ విధంగా ఈ సమస్యలు ఉన్నాయి కదా బ్రదర్, మరి నేను ఏ విధంగా ఫలిస్తాను? ఈ యొక్క జాబ్లో కూడా చాలా ప్రెషర్స్ ఉన్నాయి, ఇంకా పనులలో కూడా చాలా ఇబ్బంది ఉంది, చాలా ఇరుకులో ఉంది, చాలా సమస్యల్లో ఉన్నాయి, కాబట్టి నేను ఎదగలేకపోతున్నాను, నేను ఫలించలేకపోతున్నాను అంటున్నాను. అయితే మరి ఒక విషయం మనం చూసుకున్నట్లయితే నాలుగు వందల సంవత్సరాలు ఈ యొక్క ఇజ్రాయేల్ వారు నాలుగు వందల సంవత్సరాలు వారు బానిసతలో ఉన్నప్పుడు, వారు ఆ బానిసతలో ఉన్నప్పుడు వారు ఏం చేశారంటే, వారు ఆ బానిసత్వలో ఉన్నప్పుడు ఆ యొక్క కఠినమైన ఇరుకులో ఉన్నప్పుడు ఎక్సోడస్ మనం ఒకసారి నిర్గమకాండము ఒకటి పన్నెండో వచనం మనం చూసుకున్నట్లయితే, అయినను ఐగుప్తులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలుల ఎడల అసహ్యపడురి. ఇక్కడ ఏం రాయబడింది? వారికి శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి. హల్లెలూయా. అంటే కొన్ని సందర్భాల్లో కంఫర్ట్ జోన్లో ఉంటేనే మనం ఫలిస్తాము. సంతోషంగా మనము హ్యాపీగా ఏ సమస్య లేకుండా ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఉంటే మనం ఫలించగలుగుతాము, మనము ఇంకా మంచిగా ఉంటాము అనుకుంటారు. కానీ ఇక్కడ వీరు ఎక్కడ వారు అభివృద్ధి పొందారు? ఏ సమయంలో వారు విస్తరించారు? శ్రమలలో, వారి శ్రమలలో, వారికి పెడుతున్న శ్రమలలో వారు ఏం చేశారంట? ఫలించారంట.
చాలామంది అంటారు, బ్రదర్ నాకు ఈ శ్రమ ఉంది కాబట్టి నేను ఫలించలేకపోతున్నాను, నాకు ఈ సమస్య ఉంది కాబట్టి నేను ఫలించలేకపోతున్నాను. కానీ ఇక్కడ వీరికి ఈ శ్రమ ఉన్నా కూడా వారు ఏ విధంగా ఫలించారు? అయితే నూట తొమ్మిదవ కీర్తనలో మనం చూ నూట ఏడవ కీర్తనలో చూసుకున్నట్లయితే, వారు యెహోవాకు మొరపెట్టిరి కాబట్టి ఆయన వారి యొక్క శ్రమల నుండి వారిని విడిపించారు. ఆ ఒక నాలుగు వందల సంవత్సరాలు వారు శ్రమలలో ఉన్నప్పుడు, ఆ యొక్క బానిసత్వంలో ఉన్నప్పుడు వారు ఏం చేశారంటే వారు యెహోవాకు మొరపెట్టిరి. They cried unto the Lord. వారు యెహోవాకి మొరపెట్టారు కాబట్టి ఆ మొరను బట్టి ఆయన వారిని విడిపించాడు. ఇప్పుడు ఆయన విడిపించడానికి, ఆయన వారిని ఫలింప చేయడానికి వారు ఏం చేశారంటే వారు మొరపెట్టారంట. సమస్యలలో ఆ సమస్య అనేది మనకి మనల్ని ఎదిగించడానికే తప్ప మనము అక్కడే ఇరికిపోయి అక్కడే మనము కూలిపోయే విధంగా కాదు, కానీ అక్కడ మనము ఎదిగే విషయంకి సహాయం చేస్తుందంట ఈ సమస్య. అందుకే వారి శ్రమలలో వారు విస్తరించి ప్రబలిరి, అంటే వారు ఎదిగిపోయారంట. ఆ శ్రమలలో వారు శ్రమల నుండి వారు ఫలించి వారు ఆశీర్వదించబడి వారు ఇంకా ప్రబలి అనేక మందిగా వారు మారారు. ఆరు లక్షల మందిగా వారు మారిపోయారు. అంటే సమస్యలలో ఇప్పుడు ఈ కాలంలో, ఇప్పుడు రాబోతున్న సమస్యలలో, రాబోతున్న ఇయర్లో చాలా ఇబ్బందులలో నుండి దేవుడు ఏమంటున్నాడంటే మనతో మాట్లాడుతున్నాడు, మీరు సిద్ధంగా ఉండండి, మీరు ఫలించబోతున్నారు, మీరు ఫలించి విస్తరించబోతున్నారు అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఇక్కడ రాయబడి ఉంది క్లియర్గా నిర్గమకాండము ఒకటి పన్నెండవ వచనంలో, ఐగుప్తులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ఫలించి ఫలించి ప్రబలిరి. హల్లెలూయా. వారు ఫలించి వారు ప్రబలిరంట. ఇప్పుడు ఈ సమస్యలో, ఈ కాలంలో అరే మనం ఒకటి అనుకుంటే ఒకటి అయిందే అనుకుంటాం, కానీ ఆ సమస్య ఎందుకు వచ్చిందంటే మీరు విస్తరించబడానికే, మీరు మీరు ఫలించి అభివృద్ధి పొంది ప్రబలడానికే ఆ సమస్య వచ్చింది. హల్లెలూయా. కాబట్టి ఈ సంవత్సరంలో మీరు ఫలించబోతున్నారని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ సమస్యలోనే మిమ్మల్ని విస్తరింపచేసి మిమ్మల్ని హెచ్చించాలని దేవుడు ఆశిస్తున్నాడు. అయితే పదిహేనో అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే, యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో చూసుకున్నట్లయితే మీరు ఫలించాలి అని అక్కడ చెప్తాడు. మీరు నాలో ఉన్నప్పుడు మీరు ఫలిస్తారు, నేను మీరు ఏకమై ఉన్నప్పుడు మీరు బహుగా ఫలిస్తారు అన్నాడు. అయితే ఫలించని ప్రతి చెట్టును, ప్రతి మొక్కని ఆయన తీసి పారవేస్తాడు. అంటే ఫలించడం అనేది చాలా చాలా ముఖ్యమైనది.
అదేవిధంగా ఒక ప లూకా సువార్తలో పదమూడవ అధ్యాయంలో అక్కడ ఏం రాయబడి ఉందంటే, మీరు ఒక వ్యక్తి, ఒక వ్యవసాయకుడు ఆ యొక్క చెట్టుకు ఫలా ఆ చెట్టుకు ఫలాలు రానప్పుడు అయితే ప్రభువారు అంటారు, ఈ చెట్టును ఇక ఇది ఫలించట్లేదు కాబట్టి దీన్ని కొట్టివేయరి అంటారు. దాన్ని కొట్టివేయమన్నప్పుడు ఆ యొక్క వ్యవసాయం చేసే వ్యక్తి, ఆ యొక్క తోటమాలి ఏమంటాడంటే, ప్రభువా, ఈ సంవత్సరము నాకు ఈ యొక్క ఫలము ఫలం కావడానికి నేను ఏదైనా చేస్తాను, ఇంకొక సంవత్సరం నాకు అవకాశం ఇయ్యి, దాని చుట్టూ నేను బురుజులు వేస్తాను, దాని చుట్టూ నేను వే ఎరువు వేస్తాను, దానికి వాటర్ ఇస్తాను, మంచిగా నీరు మంచిగా ఇచ్చి ఈ సంవత్సరం ఒక్క సంవత్సరము నాకు అవకాశం ఇవ్వండి. అది ఈ సంవత్సరం కూడా పంట రాకపోతే, ఫలించకపోతే అప్పుడు మీరు దాన్ని కొట్టివేయండి అంటారు. అయితే ఆ సంవత్సరము అది ఫలించే విధంగా దానికి ఆయన అన్ని విధాలుగా చేస్తాడు. కాబట్టి ఒక సంవత్సరము దేవుడు మనకి ఇస్తున్నాడు అన్నప్పుడు ఆ సంవత్సరంలో మనం ఫలించాల్సింది. ఫలించని ప్రతి చెట్టును ఆయన తీసివేస్తాడన్నాడు. ఆ యొక్క భయాన్ని మనం కలిగి ఉండి, ప్రభువా నీలో నేను ఫలించాలి, మీలో మేము ఫలించి తీరాల్సిందే. ఈ సమస్య వచ్చినప్పుడు మనం ఇంకా దేవునికి సమీపంగా ఉండి అడిగి ప్రార్థించి మనం ఫలిస్తాం. ఎందుకంటే ఈ సమస్యలో వారు ప్రబలి వారు ఫలించారు ఇజ్రాయేల్ వారు. కాబట్టి ఆ ప్రాబ్లం, ఆ సమస్య అనేది మనకు అడ్డుగా లేదు. మీరు ఫలించడానికి మీ సమస్య, మీ యొక్క పరిస్థితులు అడ్డుగా లేవు. నీ యొక్క ఆర్థిక పరంగా నువ్వు ఆశీర్వదించబడాలి, ఫలించాలి. నీ యొక్క పనిలో, నీ యొక్క వచ్చే శాలరీలో అన్నిట్లో నీవు ఆశీర్వదించబడి ఫలించి అభివృద్ధి పొందాలి. ప్రతి నెల, ప్రతి సంవత్సరము నీవు ఆశీర్వదించబడాలి. కాబట్టి ఈ సంవత్సరంలో దేవుడు ఈ యొక్క పరిస్థితి, ఈ పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, ఇంత ఘోరమైన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి అంటే ఆ పరిస్థితుల్లో మీరు ఫలించాలని, మీరు ఇంకా విస్తరింపబడాలి అని. You should multiply. అందుకే ఆయన మీరు ఫలించి అభివృద్ధి పొందుడి. ఊరికే వారు ఫలించలేకపోతున్నారు. కాబట్టి ఆ యొక్క సమస్యల ద్వారా వారు దేవుని మీద ఆధారపడి ఇక దేవుడే వారికి ఆధారము అనే విధంగా ఆ యొక్క పరిస్థితి వచ్చినప్పుడు వారు దేవునికి మొరపెడుతున్నారు. నూట ఏడవ కీర్తనలో నాలుగు సార్లు రాయబడి ఉంటుంది, వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి యొక్క సమస్యల నుండి వారిని విడిపించెను.
కాబట్టి ఈ యొక్క యెరికో గోడ ఉన్నప్పుడు, ఈ యొక్క సమస్యలు ఉన్నప్పుడు, ఆ యొక్క సముద్రం వచ్చినప్పుడు, ఎర్ర సముద్రము ముందున్నప్పుడు, వెనకాల ఫరో వస్తున్నప్పుడు, సైన్యం వస్తున్నప్పుడు, అక్కడ ఏ పరిస్థితి ఎటు వెళ్ళాలో వారికి తెలియదు. ఏ పరిస్థితి ఉందో అక్కడ అర్థం కాని పరిస్థితిలో వారు యెహోవాకు మొరపెడతారు. అప్పుడు దేవుడు ఆ ఎర్ర సముద్రం రెండు పాయలుగా చేసి వారిని ముందుకు నడిపిస్తాడు. అంటే యేసు ప్రభు వారు కూడా చేసిన అద్భుతములు, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములు, ఆ యొక్క కానా విందులో పెళ్లిలో ఆయన ద్రాక్ష రసము అయిపోయినప్పుడు నీటిని ద్రాక్షరసంగా మారుస్తాడు. అయితే ఆ ద్రాక్షరసము అక్కడ సమయం లేదు, పెళ్లిలో ద్రాక్షరసం అయిపోయింది. అయితే అనేకులు అడుగుతున్నారు ద్రాక్షరసం అయిపోయింది ఏంటి ఏంటి అని. అది తీసుకొచ్చి చేసే అంత టైం కూడా లేదు. ఆ సమయంలో ఏం చేయాలి, ఆ సమయంలో ఎక్కడ దారి వారికి కనిపించట్లేదు, ఏం చేయాలనే సొల్యూషన్ లేదు అక్కడ. అయితే ఆ సమయంలో దేవుడు అక్కడ అద్భుతం చేశాడు. అంటే ఇక్కడ అద్భుతాలను మనం చూసినప్పుడు ఆకాశంలో నుండి ఆయన మన్నాను కురిపించాడు. వారు ఎడారిలో వారు వెళ్తుండగా ఆయన మన్నాను కురిపించాడు. వేరే దేశం వాళ్ళు ఫుడ్ పంపించవచ్చు కదా, వేరే దేశం వాళ్ళు ఆహారం పంపించవచ్చు కదా, వేరే దేశం వాళ్ళు సహాయం చేయొచ్చు కదా అనొచ్చు. కానీ ఎవరు సహాయము చేయలేదు. ఆ ఎడారిలో దేవుడు వారికి సహాయం చేశాడు. అంటే మన అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరగాలన్నప్పుడు దానికి ఆ ఒక సిచ్యువేషన్, ఆ పరిస్థితి అనేది ఆ విధంగా ఉండాలి. ఏ విధంగా అంటే ఆ ఒక్కడ ఎడారిలో వారికి నీరు కావాలన్నప్పుడు ఆ బండను ఆయన బండ నుండి నీళ్లు నీరు వచ్చే విధంగా ఆయన బండ నుంచి నీరు ఇస్తాడు. అంటే అక్కడ ఆ పరిస్థితి అనేది ఇక ఏ ఆప్షన్, ఏ యొక్క సహాయము లేదు, ఎక్కడి నుంచి సహాయము వస్తుంది అనే సహాయము రావడం అనేది ఎక్కడ లేదు. కాబట్టి అలాంటి సమయంలో దేవుడు అద్భుతం చేశాడు. అయితే మన పరిస్థితులు కూడా ఆ విధంగానే ఉండొచ్చు. ఇక ఎక్కడి నుంచి నాకు సహాయము లేదు, నాకు ఇక ఎవరు సహాయం చేయడం లేదు ఈ డబ్బుల కోసం అన్నప్పుడు మనకి దేవుడు సమీపంగా ఉన్నాడంట. ఆ సమయంలో నీకు ఎక్కడి నుంచి ఆ నీకు ఎక్కడి నుంచి వస్తుంది ఆహారము, ఈ యొక్క ఏలియాకు ఎక్కడి నుంచి వస్తుంది ఎడారిలో ఉన్నప్పుడు? ఏ యొక్క సోర్స్ లేదు, ఏ యొక్క ఆధారము లేదు. అప్పుడు ఏలియాకు దేవుడు కాకులతో ఆహారం పంపించాడు. అంటే దేవుడే ఆయనకు ఆధారం అయ్యాడు. మన పరిస్థితుల్లో మనం చూసుకుంటే మనకు ఏ దిక్కు లేదు. కాబట్టి ఇక్కడ దేవుడే మనకు దిక్కు, దేవుడే మనకు సహాయకుడు అన్నప్పుడు మనం దేవుని మీద ఆధారపడాలి. ఏ విధంగా అయితే ఇజ్రాయేల్ వారు ఆ నాలుగు వందల సంవత్సరాలు వారికి ఇంకా ఏ ఆధారము లేదు. ప్రభువా, ఈ బానిసత్వంలో నుండి మమ్మల్ని విడిపించు, ఈ కఠినమైన బానిసత్వంలో నుండి మమ్మల్ని విడిపించు అని వారు మొరపెడుతూనే ఉన్నారంట. అప్పుడు దేవుడు వారి మొరను విని ఆయన వారిని విడిపించాడు.
గొప్ప పాలు తేనెలు గల ప్రదేశంలో కూడా నడిపించాడు. అంటే ఆ సమస్యలో వారు ఫలించారు, వాళ్ళు ఎదిగారు. కాబట్టి మన పరిస్థితులలో మనం కృంగిపోకుండా మన పరిస్థితుల్లో మనము దేవుడి వైపు చూసి మనము ఫలించాలంట. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న అంశము ఫలించడం. మనం బహుగా ఫలించడం ద్వారా ఇక్కడ యోహాను పదిహేను ఎనిమిదిలో రాయబడి ఉంటుంది, మీరు బహుగా ఫలించుట వల్ల నా తండ్రి మహిమపరచబడతాడు. మన పరలోకపు తండ్రి మహిమపరచబడాలంటే మనం బహుగా ఫలించాలి. ప్రతి నెల ఈ శాలరీ ఇంతే ఉందా ప్రభువా, నా శాలరీని పెంచండి, నా పరిస్థితిని మార్చండి, నా బిజినెస్ని పెంచండి, నా ఆరోగ్యాన్ని మెరుగుపరచండి, మంచిగా ఆరోగ్యాన్ని దయచేయండి. ప్రతి నెల నేను ఫలించాలి, ప్రతి నెల నేను ఆశీర్వదించబడాలి. యోహాను మూడో యోహానులో రాయబడి ఉంటుంది, మీరు ఆత్మలో ఫలించినట్లయితే అన్ని విధాలుగా మీరు ఫలిస్తారు, అన్ని రంగాల్లో మీరు ఫలిస్తారు. నేను ఆత్మలో ఫలించాలి ప్రభువా, ప్రతి నెల మేము ఫలించాలి, ఆత్మీయ వరములతో ఫలింపజేయాలి, ప్రతి ఆర్థిక పరంగా ఫలించాలి, అన్ని రంగాల్లో మేము ఫలించాలి ప్రభువా. దానివల్ల తండ్రికి మహిమ కలుగుతుంది. ఇప్పుడు మీరు ఫలించకున్నట్లయితే, ఈరోజు మీరు ఫలించలేదు, ఈ సంవత్సరం ఫలించలేదు, అప్పుడు ఏం జరుగుతుంది? ఆయనకు అవమానం కలుగుతుంది. కాబట్టి ఇది మనము సీరియస్గా తీసుకున్నట్లయితే ఇది ఖచ్చితంగా దేవుడు మనల్ని ఫలించాలనే ఒక ఆశతో ఆయన ఉన్నాడు. కాబట్టి మనం కూడా ఈ ఇజ్రాయేల్ వారు ఏ విధంగా అయితే వారు ఆ యొక్క ఇరుకులో మొరపెడుతూ వారు ఏ విధంగా అయితే ఫలించి అభివృద్ధి పొంది వారు బహుజనంగా అయిపోయారు అన్నమాట, బహుగా ఆశీర్వదించబడ్డారు. ఆ యొక్క సమస్యలలో వారు విస్తరించారట, విస్తరించి ప్రబలిరి. అంటే సమస్యలలో మనం విస్తరించి ఫలించగలము. హల్లెలూయా. మనం బహుగా శ్రమలలో ఏ విధంగా ఫలించారంట వారు? బహుగా ఫలించారంట. బహుశ్రమల మీరు బహుగా ఫలించబోతున్నారు. అవును బ్రదర్, ఈ ఇప్పుడు వచ్చే కాలంలో బహుశ్రమలు రాబోతున్నాయి, బహు పరిస్థితులు బహు ఘోరంగా ఉన్నాయి. అయితే దేవుడు ఏమంటున్నాడంటే మీరు బహుగా ఫలించబోతున్నారు, బహుగా ఎక్స్పాండ్ అవుతున్నారు అన్నమాట. మీ సరిహద్దులను నేను విశాలపరుస్తున్నాను, ఇప్పుడు మీ సరిహద్దులను నేను ఆశీర్వదించబోతున్నాను, మీ ఇంక్రిమెంట్లు పెరగబోతున్నాయి, మీకు శాలరీలు పెరగబోతున్నాయి, మీ యొక్క ఆశీర్వాదములు నేను పెంచుతున్నాను అంటున్నాడు. వారు మిక్కిలి శ్రమలో మిక్కిలి ఆశీర్వాదాన్ని వారు చూశారంట. హల్లెలూయా. కాబట్టి ఏ విధంగా అయితే వారు ఆశీర్వదించబడ్డారో ఆ యొక్క సమస్యలో, ఆ యొక్క ఇరుకులో, ఒక ఇరుకు ఒక సమస్య వస్తుందంటే మనము అక్కడ రెండంతల ఘనత, రెండంతల మహిమ దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు, రెండంతల ఆశీర్వాదము మనకు అక్కడ ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. గొప్ప సమస్య రాబోతుంది బ్రదర్, అయితే గొప్పగా దేవుడు మిమ్మల్ని విస్తరించబోతున్నాడు.
ఆ గొప్ప సమస్యలో, ఆ యొక్క ఇరుకులో, ఆ యొక్క శ్రమలలో ఐగుప్తులు వారిని శ్రమ పెట్ట కొలది శ్రమ పెట్టిన కొలది వారు మిక్కిలి విస్తరించి ప్రబలిరి. అంటే ఎంత కష్టమో అంత కష్టానికి దేవుడు వాళ్ళని బహుగా ఆశీర్వదించాడంట ఆ ఒక్క ఇరుకులో. కాబట్టి మనం కూడా ఈ సమస్యలలో ప్రార్థించి బహుగా ఆశీర్వదించబడి బహుగా ఫలించి మన తండ్రి అయిన దేవునికి మహిమ తేవాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుచు ప్రార్థన చేసుకుందాం. Thank you Lord. పరలోకమైన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. అవునయ్యా, మేము బహుగా ఫలించుట అందాం మీరు ఆశ మీకు మహిమ కలుగుతుంది. కాబట్టి మేము బహుగా ఫలించాలి. ప్రతి నెల ప్రతి సంవత్సరము మేము ఫలించే వారిగా ఉండే కృప దయచేయము. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. ఆమేన్. God bless you. Meet you another time.